నాల్గవ సర్గము. శ్రీరాముడు కౌసల్యామాతను దర్శించుట. ఆమె తన కుమారుని ఆశీర్వదించుట. పౌరులందరును వెళ్లిన పిమ్మట నిశ్చయజ్ఞుడైన దేశకాల పరిస్థితులను పూర్తిగా ఎరిగి సమయస్ఫూర్తితో సముచితములగు నిర్ణయములను తీసుకొనుటలో సర్వసమర్థుడైన వానిని నిశ్చయజ్ఞుడు అని ఎందురు. దశరథ మహారాజు మంత్రులతో మొదల సమాలోచన చేసి అతడు తన నిర్ణయమును ఇట్లు ప్రకటించెను. రేపే పుష్యమీ నక్షత్రము కనుక పద్మముల వంటి ఎర్రని కన్నులుగల నా కుమారుడైన శ్రీరాముడు రేపు యువరాజ పట్టాభిషిక్తుడు కాగలడు. అంతట దశరథ మహారాజు మంత్రులను పంపివైచి తాను తన అంతఃపురమునకు ఏగెను. పిమ్మట అతడు తన రథసారథికి శ్రీరాముని ఇచ్చటికి దీసికొని రమ్ము అని ఆజ్ఞ ఇచ్చెను. అప్పుడు ఆ రథసారథి మహారాజు మాట శిరసావహించి శ్రీరాముని మరల గునివచ్చుటకై వెంటనే బయలుదేరి ఆయన భవనమును సమీపించెను. సుమంత్రుని పునరాగమనమును గూర్చి ద్వారపాలకులు రామునకు నివేదించిరి. సుమంత్రుడు తన మందిరమునకు చేరినట్లు శ్రీరాముడు విని, పట్టాభిషేకమునకు విఘ్నమేదైనా ఏర్పడినదా, లేదా ఏదైననుక ఉపద్రవము సంభవించినదా అను సందేహములకు గురి అయ్యెను. వెంటనే రాముడు సుమంత్రుని తన భవనములోనికి రప్పించి, మరల నీవు ఇచటికి వచ్చిన పనియేమో పూర్తిగా వివరింపుము అని అతనితో నుడివెను. సూతుడు శ్రీరాముని వచనములను వినిన పిమ్మట ఆయనతో, ఓ రామ, మహారాజుగారు మిమ్ములను చూడగోరుచున్నారు. అచటికి వెళ్ళుటయా లేదా అనునది మీ ఇష్టము అని పలికెను. సుమంత్రుని మాటలను వినినంతనే శ్రీరాముడు ఏమాత్రము ఆలసింపక మరల మహారాజును దర్శించుటకై రాజభవనమునకు బయలుదేరెను. శ్రీరాముడు రాజభవనమునకు చేరినట్లు విని దశరథ మహారాజు ఆయనకు ఒక ప్రియమైన మాటను తెలుపగోరి అతనిని తనాంతఃపురమున ప్రవేశపెట్టెను. సర్వశుభలక్షణ సంపన్నుడైన శ్రీరాముడు తండ్రిగారంతఃపురమును ప్రవేశించుచు దూరము నుండియే నమస్కరించి అంజలి ఘటించినవాడై తండ్రిని దర్శించెను. తన కడకు వచ్చి మరల ప్రణమిల్లుచున్న శ్రీరాముని లేవనెత్తి దశరథుడు అతనిని తననుకున చేర్చుకునెను. పిదప అతనిని ఒక చక్కని ఆసనమున కూర్చుండజేసి మరల ఇట్లు పలికెను. నాయన రామ, నాకు వయసు మీరినది. ధర్మబద్ధములైన సుఖములను అన్నింటినీ అనుభవించితిని. మృష్టాన్నదానములతో భూరిదక్షిణలతో జ్యోతిష్టోమము మొదలుకొని అశ్వమేధము వరకు గల యజ్ఞములను వందల కొలదిగా ఆచరించితిని. ఇష్టసంతాన ప్రాప్తితో నాకలలు పండినవి. చతుర్విధ పురుషార్థములు సిద్ధించినవి. నేడు ఈ భూమండలమున నీవు సాటిలేనివాడవు. ఓ బంగారు తండ్రి, వేదశాస్త్రాది విద్యలు నాకు అబ్బినవి. అర్హములైన నిత్యాగ్నిహోత్రములను ఆచరించితిని. ఇష్టవస్తువులను కొల్లలుగా దానము చేసితిని. ఓ వీరా, నా అభిమతములను అన్నింటినీ తీర్చుకొంటిని. వందల కొలది యజ్ఞములను ఆచరించుటచే దేవరుణమును, వేదాధ్యయనముచే ఋషిరుణమును, సత్సంతాన ప్రాప్తిచే పితృణమునమును, దానధర్మములచే విప్రుణమునమును, ధర్మసుఖానుభవముచే ఆత్మరుణమును, రుణపంచకమును, పైన రుణపంచకమును గూర్చి వివరింపబడినది. ఇక శృతులలో ప్రస్తావింపబడిన రుణత్రయ ప్రశస్తిని గూర్చి సూక్ష్మ వివేచనము. జాయమానో వై బ్రాహ్మణః త్రిభిరణవాజాయతే. బ్రహ్మచర్యేణ ఋషిభ్యో యజ్ఞేన దేవేభ్యః ప్రజయా పితృభ్యః ఇతి. పుట్టుకతోడనే ద్విజుడు మూడు రుణములు రుణత్రయము కలిగియుండును. నిర్దుష్టముగా బ్రహ్మచర్యమును పాటించుచు నియమనిష్టలతో వేదాది విద్యలను అభ్యసించినచో ఋషిరుణము తీరును. పవిత్రమైన యజ్ఞములను ఆచరించినచో దేవరుణము తీరును. సత్సంతానమును పొందుటచే పితృణమునము తీరును, తీర్చుకొంటిని. కనుక నీ పట్టాభిషేకమును నిర్వహించుట తప్ప నాకు మరి ఒక కర్తవ్యము ఏదియును మిగిలిలేదు. అందువలన నీవు నా తృప్తి కొరకు నేను చెప్పినట్లు చేయుము. ఓ నాయనా, రాజులు మంత్రులు మొదలుగాగల ప్రజలందరునూ నీవు రాజువు కావలెను అని అభిలషించుచున్నారు. కావున నిన్ను యువరాజునుగా పట్టాభిషిక్తుని చేయుచున్నాను. ఓ రామ, మరొక్క మాట, ఈ మధ్య కలలో నాకు భయంకరములైన అపశకునములు కనబడుచున్నవి. పిడుగులతో గూడిన ఉల్కలు, తోకచుక్కలు మహాధ్వనులను గావించుచూ పగటిపూటనే నేలపై రాలుచున్నవి. ఓ రామ, నా జన్మ నక్షత్రమున జన్మరాశియందు క్రూరగ్రహములైన సూర్యుడు, కుజుడు, రాహువు చేరియున్నారని జ్యోతిష శాస్త్రజ్ఞులు తెలుపుచున్నారు. సాధారణముగా ఇట్టి దుర్నిమిత్తములు ఏర్పడినప్పుడు రాజు మరణించుటయో లేక తీరని ఆపదల పాలగుటయో జరుగును. ఓ రఘురామ, ఇప్పటి నా ఈ బుద్ధి సంకల్పము మారకముందే నీవు యువరాజ పట్టాభిషిక్తుడవు కమ్ము. మానవులకు బుద్ధి చాంచల్యము సహజముగదా. నేడు చంద్రుడు పునర్వసు నక్షత్రముననున్నాడు. రేపు చంద్రుడు పుష్యమీ నక్షత్రమున ఉన్నప్పుడు పట్టాభిషేకమును జరుపుట ప్రశస్తము అని దైవజ్ఞులు తెలుపుచున్నారు. కావున ఓ రామ, పుష్యమీ నక్షత్రయుక్త సుముహూర్తముననే అభిషిక్తుడవు కమ్ము. ఈ విషయమున నా మనస్సు నన్ను తొందరపెట్టుచున్నది. కనుక రేపే నిన్ను యువరాజ పట్టాభిషిక్తునిగా జేయుదును. అందువలన ఇప్పటి నుండియే నియమములను పాటించుచు నీవును మా కోడలు సీతాదేవియును రాత్రివేళ ఉపవాసదీక్షను నడుపుచు దర్భాస్తరణములపై సేనింపవలెను. సామాన్యముగా ఇట్టి శుభకార్యములకు పెక్కు విఘ్నములు ఎదురుగుచుండును. కావున నీ మిత్రులెల్లరును అన్ని విధములుగా అప్రమత్తులై ఇప్పటి నుండియే నిన్ను కాపాడుచుందురుగాక.
కేకేయ రాజ్యమున మాతామహుని తాతగారి ఇంటనున్న భరతుడు తిరిగి అయోధ్యకు వచ్చులోపలనే నీవు యువరాజ పట్టాభిషిక్తుడవగుట మేలని నాకు తోచుచున్నది. నీ తమ్ముడైన భరతుడు సర్వదా అన్న అడుగుజాడలలో నడచుకునువాడు, ధర్మబుద్ధిగలవాడు, దయాళువు, ఇంద్రియ నిగ్రహము సంయమనము గలవాడు. మీదు మిక్కిలి నిస్సందేహముగా అతడు సత్పురుషుల మార్గమునే అనుసరించువాడు. అయినను శ్రీరామ, సాధారణముగా మనుష్యుల యొక్క చిత్తములు చంచలములు, ధర్మనిరతులైన సత్పురుషుల మనస్సులు కూడా ఒక్కొక్కప్పుడు వేర్వేరు కారణముల వలన రాగద్వేషములచే ప్రభావితములగుచుండును. ఇది నా అభిప్రాయము. మరునాడు జరుగనున్న పట్టాభిషేక విషయములను గూర్చి తెలిపి, నాయనా రామ, ఇక వెళ్ళుము అని అనుజ్ఞ ఇచ్చిన పిమ్మట శ్రీరాముడు తండ్రికి ప్రణమిల్లి తన భవనమునకు చేరెను. రాముడు తన భవనమున ప్రవేశించెను. పిమ్మట తన తండ్రియగు దశరథుడు సంకల్పించిన యువరాజ పట్టాభిషేకమును గూర్చి కౌసల్యామాతకు తెలుపదలచిన వాడై తత్క్షణమే బయలుదేరి ఆమె అంతఃపురమునకు చేరెను. అచ్చట కౌసల్యాదేవి వ్రతాచరణమునకు తగిన పట్టువస్త్రములను ధరించి అంతఃపురమునందలి తన పూజా మందిరమున ఇష్టదేవ ధ్యానమునందు నిమగ్నయై శ్రీరామునికై రాజ్యలక్ష్మిని గోరుచూ మౌనముగా ప్రార్థించుచుండెను. అట్టి దశలో రఘురాముడు ఆమెను దర్శించెను. సంతోషకరమైన శ్రీరాముని పట్టాభిషేక వార్తను వినియున్న సుమిత్రాదేవియు లక్ష్మణుడును రాముడు రాకముందే అచ్చటికి చేరియుండిరి. సీతాదేవియు దాసీజనము వెంట అచ్చటికి వచ్చియుండెను. శ్రీరాముడు అచ్చటికి వచ్చినప్పటికే కౌసల్యాదేవి తన పుత్రుడైన శ్రీరామునకు పుష్యమీ నక్షత్రయుక్త సుముహూర్తమున యువరాజ పట్టాభిషేకము జరుగును అని వినియుండెను. సుమిత్రాదేవియు లక్ష్మణుడును సీతాదేవియు ఆమెను సేవించుచుండిరి. కౌసల్యాదేవి ప్రాణాయామపూర్వకముగా పురుషోత్తముడైన శ్రీమన్నారాయణుని ధ్యానించుచు కనులు మూసికొనియుండెను. ఆ శ్రీరాముడు నియమనిష్టలలోనున్న తల్లిని సమీపించి ఆమెకు పాదాభివందనమాచరించెను. పిమ్మట అతడు ఆమెకు సంతోషమును గూర్చుచు ఇట్లు వచించెను. అమ్మ, ప్రజలను పాలించు బాధ్యతలను చేపట్టవలసినదిగా తండ్రిగారు నన్ను ఆజ్ఞాపించిరి. వారి ఆదేశముననుసరించి రేపు నాకు యువరాజ పట్టాభిషేకము జరుగును. నా భార్యయగు సీతయు నేనును నేటి రాత్రి ఉపవసింపవలెను. తండ్రిగారు ఋత్విజులతో గురువులతో ఆలోచించి ఇచ్చిన ఆదేశమిది. అమ్మ, రేపు జరుగనున్న పట్టాభిషేకమునకు సంబంధించి ఆచరింపదగు అభ్యంజనాది మంగళ కార్యక్రమములను నాకును వైదేహికిని నిర్వహింపుము. అంతట కౌసల్యాదేవి తాను చిరకాలము నుండి అభిలషించుచున్న శ్రీరామ పట్టాభిషేక వార్తను విని ఆనంద బాష్పములను రాల్చుచు రామునితో ఈ విధముగా అవ్యక్త మధురవచనములను పల్కెను.
నా చిన్నారి రామయ్య, చిరకాలము వర్ధిల్లుము. నీ శత్రువులు నశింతురుగాక. నీవు రాజ్యలక్ష్మిని చేపట్టుము. మన బంధువులందరినీ, నా బంధువులను, సుమిత్రపిని బంధువులను ఆనందింపజేయుము. నాయన, ఒక శుభనక్షత్రయుక్త లగ్నమున నీవు నాయందు ఉదయించి నాకు ఎనలేని సంతోషమును గూర్చితివి. శుభలక్షణ సంజాతుడవైన నీ యొక్క సద్గుణములకు మీ తండ్రి దశరథుడు ఎంతగానో మురిసిపోవుచున్నాడు. కన్నయ్య, కమలాక్షుడు, పురుషోత్తముడు అయిన శ్రీమన్నారాయణుని గూర్చి దీక్షతో నేనొనర్చిన ఉపవాసవ్రతాదులన్నీయును సఫలములైనవి. అందువలననే ఈ ఇక్ష్వాకురాజ్యలక్ష్మి నిన్ను వరింపనున్నది. కౌసల్యామాత ఇట్లు ఆశీర్వచనములను పలికిన పిమ్మట శ్రీరాముడు ప్రక్కనే వినమ్రతతో అంజలి ఘటించి ఆసీనుడైన సోదరుడగు లక్ష్మణస్వామితో చిరునవ్వు చిందించుచూ ఇట్లు నుడివెను. ఓ లక్ష్మణ, నీవు నా బహ్యప్రాణము. కావున ఈ కోసల రాజ్యలక్ష్మి నిన్నును చేరినట్లే. కనుక నాతోగూడి నీవును ఈ వసుధను పాలింపుము. ఓ సౌమిత్రి, నీకు ఇష్టములైన సకల భోగ్య పదార్థములను అనుభవింపుము. అమూల్యములైన రత్నములను, వస్త్రములను, ఆభరణాదులను పొందుము. ఈ రాజ్యమేగాదు నా ప్రాణములేనివి. వీటినన్నింటినీ నీ కొరకే కోరుకొనుచున్నాను. లక్ష్మణునితో ఈ విధముగా పలికిన పిదప శ్రీరాముడు తల్లులిద్దరికిని పాదాభివందనమునాచరించెను. అనంతరము వారిని సీతాదేవిని వీడ్కొని అతడు తన భవనమునకు చేరెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు నాల్గవ సర్గము సమాప్తము.